హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మనం గ్రానైట్ గుమ్మాలు అయితే ఎలా వేయాలో అయితే చూద్దామండి. చూడండి, ఫస్ట్ ఇలా రఫ్గా ఉన్నాయి కదండి గోడలు, వాటిని నాట్లు అయితే తీసుకోవాలి. ప్లాస్టింగ్ చూసారా కోసి ఉంది, అలా కోయించి పెట్టుకోవాలండి మేస్త్రి చేత ముందుగానే అని చెప్పుకోవాలి. కటింగ్ అయితే చేసుకుంటున్నామండి. ఫ్రేమ్ అయితే అది ఆరు అంగుళాల గోడ, నాలుగు అంగుళాల గోడ అంటారండి. కానీ అవి మనం తయారయ్యేటప్పటికి ఆరు అంగుళాలు వస్తుంది. అప్పుడు దాన్ని సెంటర్ చేయాలి. దాన్ని రెండు మూళ్ళు ఆరు చేసుకోవాలి. మూడు అంగుళాలు మూడు అంగుళాలు కట్ చేసుకోవాలండి. కటింగ్ అయితే మొదలుపెట్టాం. అవి మూడు అంగుళాలు మూడు అంగుళాలు కట్ చేసుకున్న తర్వాత వాటిని ఏం చేయాలంటే పాలిష్ కొట్టుకోవాలండి. బద్దలు పాలిష్ కొట్టుకుని చిప్స్ అయితే ఆరేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను తీసేది అయితే ఫ్రేమ్లు అండి. ఇవి ఫ్రేమ్ బద్దలు, ఇవి సైడ్ ఫ్రేమ్లు వస్తాయి కదండి, అవన్నమాట. కోసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి ఎలా అయితే వచ్చాయో ఇవి. చాలామందికి ఫ్రేముల మీద ఐడియా ఉండదు. కోసిన ముక్కలన్నీ ఇలా పక్కన పెట్టుకున్నాం మేము. ఇవన్నీ రెండు గుమ్మాల ముక్కలండి ఇవి. మొత్తం మొత్తం ముక్కలన్నీ కోసుకున్నాం. ఇప్పుడైతే ఫ్రేమ్లు తీస్తున్నామండి. ఫ్రేమ్లు సైడ్ పట్టి తీస్తున్నాం. అదే మెయిన్ గుమ్మానికి అందంగా వచ్చేది. సేమ్ దారబంధం ఎలా ఉంటుందో అలా అయితే చూపించడానికి అయితే బాగుంటుంది. అది చెక్క వుడెన్ దారబంధం ఎలా ఉంటుందో అలా బాగుంటుంది చూపించడానికి. సేమ్ లుక్ అయితే వస్తుందన్నమాట. ఈ గ్రానైట్ వల్ల చెద అయితే పట్టదండి మెయిన్. చెద అయితే ఒకసారి ఎంటర్ అయిందంటే ఇంట్లో ఆ చెద మొత్తం అన్ని వుడ్ సంబంధించి అన్నిటికీ అయితే పాకుతుంది చెద. దానివల్ల చెక్క అది చాలా డ్యామేజ్ అయిపోతుంది, చెద బాధ ఎక్కువగా ఉంటుంది. అలా మాయిశ్చర్ గట్రా లాక్కోదు గ్రానైట్ అయితేనే. మనకు లైఫ్ టైం అయితే ఉంటుంది. అయితే అంటించేటప్పుడు మాత్రం ఎంత జాగ్రత్తగా అంటించుకుంటే అన్న అన్నలా లైఫ్ ఉంటుందండి. సరిగ్గా ప్రాపర్గా అంటించుకుంటే కనుక ఎర్రలైట్ గట్టా అన్నీ పెట్టి పర్ఫెక్ట్గా గొమ్మలెట్టి చూడండి. ఇది ఫ్రేమ్ అండి. ఇది ఫ్రేమ్ కోసాను కదండి ఇప్పుడు దాకానే, అది ఫ్రేమ్ అనమాట. ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే ఫ్రేమ్లు అయితే కోసుకుంటున్నాం. ఫ్రేమ్ కోసి అలా వస్తుంది అన్నమాట. కోసిన తర్వాత అలా కొడేసుకుంటాం, పక్కన పెట్టుకుంటాం అలా కోసుకుని. ఇవన్నీ చూసారు కదండి, సగం ముక్క వచ్చింది చూసారు కదా, అదైతే సగం అయితే లోపల పోతుందండి. బయటికి ఏమో చిన్న ఎడ్జ్ కింద అయితే వస్తుంది. ఫిక్సింగ్ అయితే ఎడపెడైతే అంటించేసాం. రెండు ముక్కలు రెండు ముక్కలు చూ చెప్పాం కదండి మీకు, ఆరు అంగుళాలు మొత్తం వస్తుంది. దాన్ని మూడు అంగుళాలు మూడు అంగుళాలు చెప్పిన సీరుకుంటామని మూడు అంగుళాలు మూడు అంగుళాలు కట్ చేసామండి. కట్ చేసి అంటించాం చూడండి, స్టెప్ బై స్టెప్ వచ్చింది చూడండి. ఒకదాని మీద ఒకటి ఒకటి ఎక్కింది చూసారు కదా. అలాగా డోర్ వచ్చి దాన్ని తాకుతుందండి, బయటికి వెళ్లకుండా అడ్డుకుంటుంది అన్నమాట. సేమ్ చెక్క ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, చెక్కకి ఏం తీసుకోదు.
మొత్తం రెండు గుమ్మాలు అయితే ఫ్రేమ్లు అయితే అంటించేసాం. లోపల ఫ్రేమ్లు, సైడ్ ఫ్రేమ్లు అంటించేసాం. ఇప్పుడు దారబంధాలు ఫ్రేమ్లు ఉంటాయి కదా, సైడ్ ఫ్రేమ్లు ఇందాక కోసుకున్నాం కదా, ఆ ఫ్రేమ్లు అయితే ఎలా అంటిస్తాం చూడండి. లోపల కూడా అంటించాలి, డబుల్ ఫ్రేమ్లు ఇవి చూసారు కదండి, అలా అంటించాము. ఇప్పుడు ఫ్రేమ్లు అయితే అంటిస్తున్నామండి. చూడండి సైడు చూడండి ఎడ్జ్ వచ్చింది చూసారు, చిన్న ఎడ్జ్, అలా ఎడ్జ్ వస్తుంది అన్నమాట. మనం కోసుకున్న ఎడ్జ్ వస్తుంది, అది ఫ్రేమ్ లోపలికి వెళ్తుంది సగం అంగోండి. అలా ఎర్రలైట్ కట్టా అంటించి ఫుల్గా మాల్తో ప్యాకప్ చేసి అంటించుకుంటే మనం తలుపు ఎంత గట్టి గుద్దుకున్నా సరే వదలదనమాట. చూడండి ఫ్రేమ్లు అయితే వేసామండి, ఇవి ఫ్రేమ్లు కూడా అంటించేసాం. ఇవైతే లోపల ఫ్రేమ్లు, లోపల కూడా వేయాలి. ఆ గది ఈ గది లోపల ఫ్రేమ్లు అయితే వేయాలండి. మీకు చూపిస్తున్నాను లోపల కూడా ఎలా ఉందో. మాల్ అయితే వాటి ఫ్రేమ్లకి అయితే మేము ఫుల్గా ప్యాకప్ అయితే చేసుకున్నాం. చూడండి కంప్లీట్ గుమ్మం అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి ఎడ్జు, మీకు ఇందాక మిషన్తో కోసాను కదండి ఆ ఎడ్జ్ అది. అలా కోసుకుంటే ఆ ఎడ్జ్ అయితే వస్తుంది మనకి. కంప్లీట్గా అయితే గుమ్మం అయితే రెడీ అయిపోయింది. ఈ గ్రానైట్ గుమ్మాల వల్ల మెయిన్ అడ్వాంటేజెస్ ఏంటంటే మనకి చెద అయితే పట్టదండి, టర్మిట్ ప్రూఫ్ ఉంటుంది. మనకి వర్షాకాలం ఒకలాగా ఎండాకాలం ఒకలాగా అయితే డోర్ కూడా చెక్కలు ఎదరికి వెనక్కి రావడం ఉండదు, కంటి ఒకేలా ఉంటుంది. కాకపోతే మనం చేయించుకున్న డోర్ మాత్రం కొంచెం మంచి డోర్ చేయించుకుంటే లైఫ్ టైం అయితే ఉంటుంది. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.